శ్రీ గురుభ్యో నమః. దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ. బ్రహ్మాది దేవతలు, నారదాది దేవఋషులు, వశిష్ఠాది ఋషులు, ఆదిత్యాది గణముల సమూహాలతో పొగడబడుతున్న అమ్మ. ఏ స్తుతి అయినా మాటలలోనే కదా వ్యక్తపరచబడేది. మాటలంటే అక్షర సమూహాలే కదా. అక్షరాలు అన్నీ అచ్చులు హల్లులే కదా. అక్షరాలు మూడు రకాలు. అచ్చులు దేవగణం పదహారు, హల్లులు ఋషిగణం ముప్పై నాలుగు. సంఘాత అంటే సంయుక్తాక్షరములు క్ష వంటివి. ఈ యాభై అక్షరాలే రకరకాలుగా రూపాలు మారుతూ ఎన్నో రకాల పదాలు వస్తాయి. ఈ పదాలలోనే ఏ స్తోత్రమైనా ఉండేది. కాబట్టి ఈ అక్షరాల వివిధ కూర్పులతో స్తుతింపబడు వైభవం కల అమ్మ అని ఈ నామానికి అర్థం. ఒక బాలిక భగవంతుణ్ణి ప్రార్థించాలని అనుకున్నది. కానీ ప్రార్థించడం ఎలాగో ఆమెకు తెలియదు. స్తుతులను గీతాలను పాడుతూ పెద్దలు ప్రార్థించడం ఆమె అనేకసార్లు చూసింది. కానీ పాపం ఆమెకు స్తుతులో పాటలో తెలియవు. అయినప్పటికీ ప్రార్థించాలి. ఏం చేస్తుంది ఆ బాలిక? ప్రశాంతంగా ఆయన విగ్రహం ముందు చేతులు జోడించుకొని నిలబడింది. అ ఆ ఇ ఈ అంటూ వర్ణమాలను క్రమం తప్పక ఉచ్చరించసాగింది. తర్వాత హృదయంలో భావోద్వేగ వెల్లువ పొంగి పొరలగా, తండ్రి, నాకు స్తుతులు గాని గీతాలు గాని తెలియవు. నాకు తెలిసిందంతా ఈ అక్షరాలే. నీకు కావలసిన ప్రార్థనను ఈ అక్షరాల నుండి నువ్వే రూపొందించుకో అని విన్నవించుకున్నది. ఆత్మ అమ్మవారు, ఆత్మ యొక్క వైభవం ప్రపంచం అని చెప్పడమే ఈ నామం ఉద్దేశం. ఆత్మస్వరూపంగా ఉన్న అమ్మను స్తోత్రం చేయాలి అంటే దృష్టి అంతర్ముఖం కావాలి. దేవగణాలు అంటే ఇంద్రియ శక్తులు, ఋషిగణాలు అంటే జ్ఞానము, ఆలోచనలు. ఇవి అంతర్ముఖం కావడమే అమ్మవారికి నిజమైన స్తోత్రం. మనం స్వస్థితి నుండి జారిపోతుంటాం. అమ్మను ప్రతినిత్యం ప్రార్థిస్తుంటే అమ్మ తిరిగి మనల్ని స్వస్థితిలో నిలబెడుతుంటుంది. సంసారం అనే ఈ జారుడు బల్ల ఆట నుండి తప్పిస్తుంది. అమ్మ నామాన్ని పలకాలనిపించే ఆలోచనలే దేవతలు. అమ్మ నామాల్ని పలకకుండా చేసే ఆలోచనలే రాక్షసులు. రాక్షసుల బలం తగ్గి దేవతల బలం పెరగాలంటే మరింత ఆర్తి, మరింత నిష్ఠ, మరింత శ్రద్ధ, మరింత ఓర్పు, మరింత అక్కర, మరింత భావుకత, మరింత గాఢత అవసరం. సదా అమ్మ నామస్మరణలో, సదా అమ్మ రూపధ్యానంలో నీవే అమ్మగా మారిపోవడమే దేవీ ఉపాసన పరమ లక్ష్యం.